నమో వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే కనుక సెనగల ప్రసాదం నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోని మీకు ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ నేను తీసుకుంది తెల్ల శనగలు అంటారు చూడండి, అవైతే తీసుకున్నాను. అవి ముందుగా ఒక 2 గంటల ముందు చక్కగా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత మనం కుక్కర్ కానీ లేదంటే మామూలుగా కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్ అయితే పెడుతున్నాను చూడండి. కుక్కర్లో ముందు శనగలు పోసి ఆ తర్వాత శనగలు మునిగేంత వరకు కూడా నీళ్లు పోయాలండి. 3 గ్లాసులు అయితే నేను పోసాను, చిన్న గ్లాస్తో 3 గ్లాసులు అయితే పోసాను. ఆ తర్వాత వీటిలో వేయాల్సింది ముఖ్యంగా ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నీళ్ళు చక్కగా అవన్నీ కూడా మునిగేంత వరకు కూడా నీళ్లు పోయాలండి. పోసిన తర్వాత ఇక్కడ కల్లుప్పు అయితే వాడుతున్నామండి, మెత్తనుప్పు వాడకూడదు. కల్లుప్పు వేసి ఈ విధంగా నీళ్ళల్లో కల్లుప్పు అయితే వేయాలి. ఆ తర్వాత ఇక్కడ నేను మిరియాలు వేసుకోవచ్చు, మీరు మిరియాలు లేవు కాబట్టి నేను ఏంటంటే 2 పచ్చిమిరకాయలు అయితే వేశాను. కాకపోతే పచ్చిమిరకాయలు వేయకూడదు, అంటే వేయచ్చు కానీ ఏదైనా కొంచెం తక్కువ వేస్తే బాగుంటుంది. అలాగే ఇక్కడ స్పెషల్ ఏంటంటే కనుక ఇవి పుల్ల పుల్లగా ఉండటాని కోసమని ఏం చేశానంటే లైట్గా చింతపండు గుజ్జు అయితే వేయటం జరిగిందండి. ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుందని చెప్పి అవైతే వేస్తాము. ఆ విధంగా కుక్కర్ అయితే మూత పెట్టేసుకోండి. తర్వాత ఉడికిన తర్వాత చూడండి, తీసేసిన తర్వాత కొంచెం మెత్తగా అయ్యేలాగా, బాగా మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. తింటున్నా కూడా మెత్తగా వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి తింటున్నా కూడా చాలా బాగుంటుంది కదా, అలా చేసుకోండి. ఆ తర్వాత ఒక జల్లి లాంటి దాంట్లో తీసుకుని ఆ వాటర్ అంతా కూడా, ఎక్సైజ్ వాటర్ అంతా కూడా పోవాలి. ఈ ఉప్పు ఇవన్నీ కూడా పడతాయి కాబట్టి సరిపోతుంది. అలాగే దీంట్లో జీలకర్ర పొడి కూడా వేసుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ రెండు వేసుకున్న తర్వాత ఇక్కడ ముఖ్యంగా మనకి టెంపుల్లో టేస్ట్ రావాలంటే కనుక నెయ్యి అయితే యూజ్ చేయాలండి, నూనె అయితే యూజ్ చేయకూడదు తిరుమాతకి. ఎప్పుడైనా సరే ఈ యొక్క దేవుడికి పెట్టే ప్రసాదాల్లో అలా వేస్తే వాసన కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది కాబట్టి అలా వేస్తూ ఉంటారు ఆలయాల్లో కూడా. అలానే ఇక్కడ కూడా మనం నెయ్యి అయితే వేసాము. నెయ్యి వేసిన తర్వాత ఇక్కడ శనగపప్పు, పచ్చెనపప్పు ఇవి ఉంటాయి కదండి, అవైతే ఆవాలు ఇవన్నీ వేయటం జరిగింది. జీలకర్ర వేసాము. అలాగే ఒక ఎండుమిరపకాయ ఉంటే కనుక కరివేపాకు కూడా వాడచ్చు, లేదంటే కరివేపాకు కూడా వాడకున్నా పర్వాలేదు. లైట్గా ఇంగువ అయితే వేయండి. వేసిన తర్వాత ఈ విధంగా తిరుమాత అంతా కూడా దగ్గరికి వచ్చినాక కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కూడా వేయించుకుని ఆ తర్వాత ఈ యొక్క శనగల్లో యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత అమ్మవారికి నివేదన పెడితే లేదా స్వామివారికి నివేదన పెడితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీరు స్వీకరించండి, ఆ రుచే వేరంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే ఈ మనం చింతపండు వేసాం కాబట్టి పుల్ల పుల్లగాను, అలాగే కారంకి మిరియాలు వాడతాం కాబట్టి కారంగాను, ఉప్పు అన్ని రకాలుగా చక్కగా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ధనుర్మాసంలో ఒకరోజు ట్రై చేసి అమ్మవారికి నివేదించండి. అమ్మవారికి కూడా చాలా ఇష్టము ఈ నివేదన అంటే. ఒకసారి ఈ యొక్క ధనుర్మాసంలో అమ్మవారి యొక్కకి అలంకరించి ఈ యొక్క నివేదన పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎలా చేసుకుంటున్నారు ఏంటి ధనుర్మాసోత్సవాలు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అవన్నీ నీళ్ళు కూడా అన్నీ కూడా వడకట్టుకున్న తర్వాత ఈ యొక్క తిరుమాత మొత్తాన్ని కూడా వేసేస్తున్నాను చూడండి. వేసిన తర్వాత అటు ఇటు కలిపి ఆ తర్వాత అమ్మవారికి నివేదనకి లేదా స్వామివారి నివేదనకు రెడీ అవుతుందండి. ఈ విధంగా మీకు ఇలాంటి ఈ ప్రసాదాల వీడియోలు పెట్టమంటే పెడతాను. చక్కగా చిన్న తక్కువ సమయంలోనే ప్రసాదాలు చేసుకునే విధంగా మీకు చూపిస్తూ ఉంటాను. కాబట్టి ఇది చేయటానికి ఒక అరగంట కూడా పట్టలేదండి. ఒక 10 నిమిషాలు ఆ కుక్కర్ వచ్చిన సేపులోనే అయిపోయింది. మనం ఈ తిరుమాత వేసుకునే లోపు కుక్కర్ 3 విజిల్లు వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ నేనైతే 4-5 విజిల్స్ అయితే రానిచ్చాను, కానీ మామూలుగా అయితే 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత అమ్మవారికి శుక్రవారం రోజు ఊంజల్ సేవా కార్యక్రమం అయితే జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నారు. శ్రీవల్లి పుత్తూరు అమ్మవారు మన శాంతి నిలయంలోకి వేంచేసి ఆ గోదా అమ్మవారు యొక్క ఉంజల్ సేవా కార్యక్రమాన్ని, సేవా కాలాన్ని అందుకుంటూ ఉన్నారు. ఈ యొక్క శాంతి నిలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఇలాంటి విశేషమైన ఉత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరగబోతున్నాయి. చూడండి, అమ్మవారిని దగ్గరగా చూపిస్తున్నాను. శ్రీవల్లి పుత్తూరులో ఈ విధంగానే అమ్మవారు ఉత్సవమూర్తి అయితే ఉంటారు. అదేవిధంగా అలంకరించడం జరిగింది. అలాగే ఈరోజు ఈ ఇక్కడ కనపడుతున్న వీడియోలో ఆ అమ్మవారికి అలంకరించిన పాదాలు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతినిత్యం కూడా ఉండే పాదాలను ఇక్కడ అమ్మవారికి అలంకరించుకున్నారు. అమ్మవారు చాలా విశేషము, దర్శనం చేసుకోండి. నిన్న ఒక వీడియో అయితే చూశాను. ఆ వీడియో చూడంగానే చాలా బాధ వేసింది. ఆ వీడియోలో ఏముందంటే కనుక, బంగ్లాదేశ్లో మన హిందువుని నడి రోడ్డు మీద ఉరివేసి కాల్చి చంపేశారండి. చాలా దారుణం అనిపించింది ఆ వీడియో చూస్తే. ఎందుకు అయింది అని ఆరా తీస్తే నేను అంటే యూట్యూబ్లో సెట్ చేసినట్లయితే ఏం లేదంటండి, వారు వారి యొక్క గురువుని ఎవరైతే ఉన్నారో ముస్లిమ్స్ వారి యొక్క గురువుని ఏదో అన్నారు అని అన్నాడు అని అక్కడ నిరూపణ అవ్వకుండానే అన్నాడే అన్నాడే అని చెప్పి అక్కడ ఆ అబ్బాయి అన్నాడని చెప్పి అబ్బాయిని ఆ విధంగా కొట్టుకుంటూ రోడ్లెంబటే ఈడ్చుకుంటూ తీసుకువచ్చి ఉరివేసి ఆ యొక్క పెట్రోల్ పోసి తగలబెడతాం చాలా బాధ కలిగించిందండి. ఈ యొక్క బంగ్లాదేశ్లో చాలా చూస్తూ ఉన్నాము. మరి ఎందుకు అలా అవుతుంది? హిందువుల్ని అక్కడ మరీ దారుణంగా అయితే చూస్తున్నారు. కానీ బంగ్లాదేశ్లో చాలా వరకు హిందువులు అయితే ఉన్నారు. కానీ అలా చేయటం అనేది చాలా దారుణం అనిపించిందండి. చాలా బాధ కలిగింది చూస్తుంటే. హిందువులు ఇంత ఇదే అయిపోతున్నారా అన్నట్లుగా అనిపిస్తుంది. పోయినసారి ఒకసారి చూస్తేనేమో అక్కడ కాశ్మీర్లో హిందువా అని అడిగి చంపి వేశారు. అది కూడా చాలా బాధ కలిగింది. అలాగే మన దేశంలో ఇక్కడ మాత్రం మన దేవుళ్ళని, దేవీ దేవతల్ని ఏం చేసినా కూడా మనం అయితే అసలు ఏమి చెయ్యము. మనం అసలు వాటి గురించి కూడా పట్టించుకోము, స్పందించం. అమ్మవారిని తన్నినా మనకు ప్రాబ్లం లేదు, అలాగే ఏం చేసినా కూడా అంత అనిపించలేదు. కానీ అక్కడ చూసారా, ఏదో అనకుండానే అన్నాడు అని చెప్పి చంపేశారే. ఎలాంటి దేశాల్లో మనం ఉంటున్నాము, మన ఈ ఈ యొక్క కలియుగంలో ఎలాంటివి ఎన్ని చూడాలో అని చాలా బాధ కలుగుతూ ఉన్నది. అది మాత్రం చాలా బాధ కలిగించింది. అయితే అలా చేయటం చాలా తప్పు, కానీ మనం అది ఏం చేయలేము. కానీ అనిపించింది ఆ వీడియో. మీరు ఎంతమంది ఆ వీడియో చూశారు, ఎంతమందికి ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా అమ్మవారి యొక్క శుక్రవారం రోజు ఉంజల్ సేవా కార్యక్రమాన్ని, సేవాకాలాన్ని నిర్వర్తించుకున్నాము. మన శాంతి నిలయంలో ఈ యొక్క ధనుర్మాసోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే స్వామివారికి అధ్యయనోత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు కూడా జరగబోతున్నాయి. ఈ యొక్క ధనుర్మాసంలో స్వామివారు మనకి కోరికలు తీరవటానికి చాలా సంసిద్ధులుగా ఉంటారు. ఎలాంటి సమయాల్లో కనుక బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు ఈ ధనుర్మాసంలో చేసినట్లయితే మనకు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత అనేక శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ ధనుర్మాసంలో ప్రాతకాలం లేచి అమ్మవారిని, స్వామివారిని ఆరాధించినట్లయితే మీ అందరికీ కూడా సర్వ శుభాలు కలుగుతాయి. అయితే ఈ ధనుర్మాసంలో ఏ రోజు చేసినా కానీ ఉదయం ప్రాతకాలం 4-5 గంటల మధ్యలో మనం గనక పూజ చేసినట్లయితే ఆ విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలాగే తిరుప్పావైలో కూడా పాసురాల్లో ఏముంది అంటే కనుక ఆ యొక్క అమ్మవారు గోదా అమ్మవారు తన చెలికత్తెలతో లేపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ 30 పాసురాలు. అందుకని తెల్లారు జామున 4-5 మధ్యలో ఆ యొక్క పూజ చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది. అలాగే దాన్ని బ్రాహ్మీ ముహూర్తము అని అంటారు. అలాగే ఇంకోటి ఏమిటంటే కనుక ఆ సమయంలో దేవతలు సంచరిస్తారు అని చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి సమయంలో కనుక మనం పూజ చేసినట్లయితే ఆ యొక్క దేవతలు యొక్క అనుగ్రహము మన మీద ఉంటుంది. కాబట్టి సూర్యోదయం పూర్వమే మనం లేచి ఈ యొక్క ధనుర్మాసంలో నెల రోజుల పాటు స్వామిని అమ్మవారిని ఆరాధించినట్లయితే అనేక శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి తప్పకుండా లెగిసి స్వామివారిని అమ్మవారిని సేవించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి నివేదన జరుగుతున్నది. నివేదన అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత అమ్మవారి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో గోదా అమ్మవారి యొక్క ఉంజల్ సేవా కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో ముగించుకోవటం జరిగినది. ఈ విధంగా అమ్మవారికి ఇస్తున్న కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని చూడండి. చూసినా చాలు అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరూ పొందాలని, అమ్మవారి అలంకారం ఎలా అనిపించింది ఏంటని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ధనుర్మాస ఉత్సవాలు చేసుకుంటున్నారా? చేసుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి ఎలా చేసుకుంటున్నారు ఏంటనేది. మేమైతే ఈ విధంగా శాంతి నిలయంలో ప్రతిరోజు కూడా తిరుప్పావై సేవలు, విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.